హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం ద్వారా అందరికంటే ముందుగా మన వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో చూడగలరు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ RaviYoga. ఈరోజు మనం Yoga ఫర్ మెన్స్ హెల్త్ సిరీస్లో శీఘ్ర స్ఖలనం సమస్యకి Yoga ఆసనాలు అయితే చెప్పుకుంటున్నాము. ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది చాలా ఎక్కువగా బాధిస్తున్న సమస్యగా చెప్పొచ్చు. ప్రతి ముగ్గురులో ఒకరికైతే ఈ సమస్య అనేది ఉంటుంది. ఈ సమస్య అనేది వాళ్ళ యొక్క వయసులో ఏదో ఒక సమయంలో ఈ యొక్క సమస్యని ఎదుర్కొని ఉంటారు. ఈ యొక్క సమస్య అనేది ఎందుకు వస్తుంది అని తెలుసుకుంటే, మొదటగా శారీరక పరమైన లేదా మానసిక పరమైన లేదా జన్యుపరమైన సమస్యల వలన ఈ యొక్క శీఘ్రస్ఖలనం అనేది ఏర్పడుతుంది. శీఘ్రస్ఖలనం అంటే మరి ఏమి కాదండి, రతిలో పాల్గొన్న ఒక నిమిషంలో స్ఖలించడాన్ని శీఘ్రస్ఖలనము లేదా Premature Ejaculation అని అంటాము. ఈ సమస్య వల్ల ఏమవుతుందంటే, ఇది ఎక్కువ కాలం కొనసాగడం వలన వాళ్ళు మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యి మరేమేము రతికి పనికిరాము అనే ఫీలింగ్ వచ్చేసి నపుంసకులుగా మారిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా లేనిపోని డ్రగ్స్ అనే వాడకం వల్ల, ట్యాబ్లెట్స్ వాడకం వల్ల లేని ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చేస్తుంటాయి. అంటే కాలేయ సమస్యలు, కిడ్నీ సమస్యలు, హృదయం సంబంధించిన సమస్యలు అనేవి ఏర్పడుతుంటాయి. అదేవిధంగా మత్తుకు బానిసయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది ఈ శీఘ్రస్ఖలన సమస్య వలన. ఇంతవరకు ఓకే అండి. ఇదే మన యొక్క ఈ శీఘ్రస్ఖలన సమస్య ఉన్న వ్యక్తి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంకి వచ్చినప్పటికీ భార్యకి సంతృప్తి అనేది ఉండదు. ఆ యొక్క రతిలో విసుగు, చిరాకు లాంటివన్నీ ఏర్పడుతుంది. ఈ కారణంగా ఏమవుతుందంటే వాళ్ళ యొక్క సంసారం అనేది విచ్ఛిన్నం అవడానికి, విడిపోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే స్త్రీలలో ఫ్రిజిడిటీ అనే సమస్య ఏర్పడుతుంది. అంటే ఈ యొక్క సెక్స్ అంటేనే భయం, చిరాకు అలాంటి సమస్య అనేది ఏర్పడుతుంది. సో ఈ సమస్య నుంచి మనం బయటపడాలి అంటే ఇప్పటి నుంచి, అంటే ఈ రోజు నుంచి ఈ యొక్క ఆసనాలు రోజు చేయడం వల్ల ముందు ముందు కాలంలో ఈ యొక్క శీఘ్రస్ఖలన సమస్య రాకుండా ఉండడానికైతే అవకాశం ఉంటుంది. అయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది ఎవరిలో ఎక్కువగా ఉంటుందంటే, ఎవరికైతే కటి అనేది బలహీనంగా ఉంటుందో వాళ్ళలో ఈ సమస్య కనబడుతుంది. ఇప్పుడు మనము కటి అనేది బలపడడానికి Yoga ఆసనాలు అయితే చెప్పుకుంటున్నాము. ఈ ఆసనాలు మీరు రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే కటి బలపడడం జరుగుతుంది, ఈ సమస్య నుండి బయటపడడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది మెంటల్గా చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతుంటారు. అంటే లేనిపోని ఒత్తిడులన్నీ ఏర్పడడం వల్ల ఈ యొక్క సమస్య కారణమవుతుంది. సో మనము ఇప్పుడు ప్రాణాయామం చెప్పుకుంటాం కాబట్టి ప్రాణాయామం రోజువారీ ప్రాక్టీస్ చేయడం వల్ల కూడాను ఈ యొక్క సమస్య నుండి బయటపడవచ్చని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఆసనాల్లోకి వచ్చే ముందు చాలన క్రియలతో అయితే ప్రారంభిద్దాము. సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఏదో ఒక ఆసన స్థితిలో కూర్చొని వెన్నుముక నిటారుగా తీసుకోవాలి. మన యొక్క రెండు చేతులు పూర్తిగా ముందుకు తీసుకుంటూ పిడికిలు బిగిస్తూ బ్రహ్మముద్ర. Then slowly wrist rotation. 1 2 3 4 5 6 7 8. రివర్స్లో 8 7 6 5 4 3 2 1. రిలాక్స్. ఇప్పుడు అరచేతుల్ని ఆకాశం వైపు చాపుకుంటే elbow stretchings. Inhale, exhale, breathe in, breathe out. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. స్కంద చక్రియ షోల్డర్ రొటేషన్. చేతి యొక్క వెళ్ళిన భుజాల మీద తీసుకుంటూ 1 2 3 4 5 6. రివర్స్లో 6 5 4 3 2 1. Relax, relax. ఇప్పుడు ఈ స్థితి నుంచి రెండు కాళ్ళ ముందుకు చాపుకుంటూ దండాసన స్థితి. అలా రెండు కాళ్ళు ముందుకు చాపుకున్న తర్వాత ankle up and down, breathe out చేస్తూ రెండు పాదాలను అలా పూర్తిగా ముందుకు తీసుకోవాలి. Inhale, exhale, breathe out, breathe in. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. ఇప్పుడు రెండు కాళ్ళని దూరంగా చాపుకుందాం. చేతులు రెండు ఇంటర్లాక్ చేస్తూ చెక్కీ చాలన. 1 2 3 4 5 6. రివర్స్లు అంటే అలా ముందుకు వస్తున్నప్పుడు బ్రీత్ అవుట్, వెనక్కి వెళ్తున్నప్పుడు బ్రీత్ ఇన్ ప్రాక్టీస్ చేస్తూ చేయాలి. 6 5 4 3 2 1, రిలాక్స్. ఇప్పుడు రెండు కాళ్ళని దగ్గరగా తీసుకుంటూ నౌక చాలనం, చేతులు పిడికిలు బిగిస్తూ 1, అలా ముందుకు వస్తున్నప్పుడు బ్రీత్ అవుట్, వెనక్కి వెళ్తున్నప్పుడు బ్రీత్ ఇన్. 2, 3, 4, 5, 6, రివర్స్లో 6, 5, 4, 3, 2, 1, రిలాక్స్. ఇప్పుడు దండాసన స్థితి నుంచి మొదటిగా భద్రాసనం. కాళ్ళ యొక్క బొటన వేలు నుంచి చిటికిన వేల వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని రెండు కాళ్ళని పెరినియముకు దగ్గరగా తీసుకోవాలి. పెరినియముకు దగ్గరగా అలా తీసుకుంటూ మన యొక్క రెండు థైస్ నేలకు దగ్గరగా వచ్చే విధంగా ప్రాక్టీస్ చేయాలి. రాకపోయిన ఇబ్బంది లేదు, దగ్గరగా వచ్చే విధంగా. వెన్నుముక నిటారుగా తీసుకుందాం. భద్రాసనం. ఇప్పుడు ఈ స్థితి నుంచి ఇలా కాళ్ళని ఇలా పట్టుకుని ఉంటూ రెండు కాళ్ళని చిన్నగా మూవ్ చేయాలి. అంటే రెండు మోకాళ్ళని ఇలా మూవ్ చేస్తూ బటర్ఫ్లై. Stop the practice. ఇలా ఉంటూ ఈ చిన్ భాగాన్ని చిన్నగా ఈ యొక్క కాళ్ళకు టచ్ చేయాలి. బద్ధ కోణాసనం. వీలైతే చిన్ భాగాన్ని కాళ్ళకంటే ముందున్న నేలకు టచ్ చేయొచ్చు, లేదంటే ఇబ్బందిగా ఏమైనా ఉంటే ఈ చిన్ భాగాన్ని ఈ యొక్క కాళ్ళకు టచ్ చేయొచ్చు. అలా గాలి తీసుకుంటూ పైకి, గాలి వదులుతూ రిలాక్స్. రెండు కాళ్ళ ముందుకు చాపుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ భద్రాసనం, బద్ధకోణాసనం, బటర్ఫ్లై ఈ మూడు ఆసనాలు కూడా ఈ కటి భాగం అనేది బలపడడానికి, అదేవిధంగా ప్రోస్టేట్ గ్లాండ్ మీద ఒత్తిడి కలిగించడం వల్ల ఈ యొక్క సమస్య నుండి అయితే మనం బయటపడవచ్చు అని చెప్పొచ్చండి. ఈ ఆసనం తర్వాత ఈ ఆసనం వజ్రాసనం. అలా కుడి కాళ్ళను వెనక్కి తీసుకోవాలి, ఎడమ కాళ్ళను కూడా వెనక్కి తీసుకుందాం. వెన్నుముక నిటారుగా.
ఈ వజ్రాసనం అనేది కూడా శీఘ్రస్ఖలన సమస్య ఉన్న వాళ్ళు తరచుగా వేయడం వల్ల ఆ సమస్య నుండి అయితే బయటపడవచ్చు. ఈ వజ్రాసనం నుంచి ఈ యొక్క శీఘ్రస్ఖలన సమస్యకి తర్వాత చెప్పే ఆసనం శశాంకాసనం. ఈ శశాంకాసనం కూడా ఈ యొక్క ప్రోస్టేట్ గ్లాండ్ మీద ఒత్తిడి కలగజేయడం వల్ల ఈ సమస్య నుండి బయటపడవచ్చు అని చెప్పొచ్చండి. ఇలా వజ్రాసనంలో కూర్చొని రెండు చేతులు పూర్తిగా ప్రక్కకి ఇన్హేల్ చేస్తూ పైకి, మెల్లగా బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకి, గాలి తీసుకుంటూ చేతుల పైకి, గాలి వదులుతూ చేతుల ప్రక్కగా. ఇప్పుడు ఇదే శశాంకాసనాన్ని ఇంకో వేరియేషన్ చెప్పుకుందాం మనం. అలా ఎనదర్ వేరియేషన్ వచ్చినప్పటికీ రెండు మోకాల్ని దూరంగా జరుపుకొని, అంటే కాళ్ళ యొక్క బొటన వేలు కలిపి ఉంటాయి, మోకాళ్ళు దూరంగా జరుపుకున్నాం. ఈ ఛాతీ అండ్ అబ్డామన్ భాగం మధ్యలో తీసుకుంటూ ఇలా ముందుకు పడుకోవాలి. ఈ శశాంకాసనం కూడా మనం చెప్పుకునే సమస్యకి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఇప్పుడు మెల్లగా వజ్రాసనం నుండి అయితే బయటకు వచ్చేద్దాము. తర్వాతి ఆసనం దండాసన స్థితిలో మనం చెప్పుకునే ఆసనం పశ్చిమోత్థానాసనం. ఇక్కడ పశ్చిమోత్థానాసనం చేయొచ్చు, లేదంటే పూర్ణ పశ్చిమోత్థానాసనం చేయొచ్చు. సివియర్ బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న వాళ్ళు కేవలం పశ్చిమోత్థానాసనంతో ఆగవచ్చు. ఇలా రెండు కాళ్ళు ముందుకు చాపుకొని రెండు చేతులు పూర్తిగా ప్రక్కకి, రెండు చేతులు పూర్తిగా పైకి, అలా చేతులతో కాలు యొక్క వేళ్ళని, లేదంటే అందకపోతే యాంకిల్ జాయింట్ని కానీ పట్టుకొని తల చిన్నగా మోకాళ్ళకు దగ్గరగా తీసుకోవడానికి ప్రయత్నించాలి. తల మోకాళ్ళకి టచ్ చేస్తే పూర్ణ పశ్చిమోత్థానాసనం, జస్ట్ ఈ విధంగా ఉంటే పశ్చిమోత్థానాసనం. ఏ ఆసనం చేసినా ఇబ్బంది అయితే ఏమీ లేదు. గాలి తీసుకుంటూ చేతుల పైకి, గాలి వదులుతూ చేతుల ప్రక్కగా, రిలాక్స్. దండాసన స్థితి. శవాసన స్థితిలో మనం చెప్పుకునే సమస్యకి మొదటి ఆసనము సేతు బంధాసనం. సేతు అంటే వారధి, బంధ అంటే బంధనము, బ్రిడ్జ్ పోజ్ అనొచ్చు. ఈ ఆసనం అనేది చాలా చక్కగా ఉపయోగపడే ఆసనంగా చెప్పొచ్చు. బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆసనం చక్కగా ఉపయోగపడుతుంది. రెండు కాళ్ళను దగ్గరగా తీసుకుందాం, రెండు చేతులు దగ్గరగా తీసుకుంటూ సమస్థితి. ఇప్పుడు రెండు కాళ్ళు మడుచుకుందాం, కాళ్ళ మధ్యన అడుగు దూరం ఉండాలి. అలా ఉంటూ చిన్నగా నడుము భాగాన్ని పైకెత్తి చిన్ భాగానికి టచ్ చేయాలి.
ఇప్పుడు ఈ స్థితి నుంచి రెండు కాళ్ళను కాస్త వెనక్కి జరుపుకుంటూ కుడి చేత్తో కుడి కాళ్ళ యొక్క యాంకిల్ జాయింట్ లేదా మడమని, ఎడమ చేత్తో ఎడమ కాళ్ళ యొక్క యాంకిల్ జాయింట్ లేదా మడమను పట్టుకోవాలి. సేతు బంధాసనం లేదా కందరాసనం. డౌన్, రిలాక్స్, సమస్థితి. అలా రెండు కాళ్ళు రెండు చేతులు దగ్గరగా తీసుకుంటూ తర్వాత మనం చెప్పుకునే ఆసనము హల ఆసనం. ఈ హలాసనం కూడా మనం చెప్పుకునే సమస్యకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలా రెండు కాళ్ళని 90 డిగ్రీల పైకెత్తితే దీన్ని అర్ధ హలాసనం అంటారు. ఇలా అర్ధ హలాసనం నుంచి చేతుల్ని నేల మీద సపోర్ట్ ఇస్తూ నేల మీద ప్రెస్ చేస్తూ నడుము భాగాన్ని చిన్నగా పైకెత్తాలి. ఈ విధంగా పైకెత్తి అలా రెండు కాళ్ళని తలకంటే వెనుకున్న నేలకు టచ్ చేయాలి. రిలాక్స్. ఈ యొక్క సమస్యకి ప్రాణాయామంకి వచ్చినప్పటికీ కపాలభాతి, భస్త్రికా ప్రాణాయామము, అదేవిధంగా అనులోమ విలోమ ప్రాణాయామం అయితే చెప్పచ్చు. వెన్నుముక నిటారుగా సుఖాసనం కానీ పద్మాసనం కానీ వజ్రాసనం కానీ ఏదో ఒక ఆసన స్థితి తీసుకోవాలి. రెండు చేతులు చిన్ముద్రలు, బోత్ నాస్ట్రిల్స్ నుంచి ఫోర్సిబుల్ బ్రీత్ అవుట్, కపాలభాతి. రిలాక్స్. అలా పొట్ట అనేది లోపలికి కొట్టుకోవడం వల్ల, లోపలికి వెళ్ళడం వల్ల ప్రోస్టేట్ గ్లాండ్ మీద ఒత్తిడి కలిగి ఈ యొక్క సమస్య నుండి అయితే బయటపడవచ్చు. తర్వాతి ప్రాణాయామంకి వచ్చినప్పటికీ భస్త్రికా ప్రాణాయామము. ఇలా రెండు చేతులు చిన్ముద్రలో షోల్డర్ హైట్లో తీసుకుంటూ ఫోర్స్ఫుల్గా ఇన్హేల్ చేస్తూ పైకి, ఎగ్జేల్ చేస్తూ పై క్రిందకి.
రిలాక్స్. రెండు చేతులు చిన్ముద్రలు. మానసిక ఒత్తిడికి లోనవ్వడం వలన శీఘ్రస్ఖలన సమస్య అనేది వస్తుందని చెప్పుకున్నాం మనం. ఎందుకంటే ఇటువంటి డిప్రెషన్ ఉండడం వలన ఉద్రిక్తత స్థాయికి వచ్చినప్పటికీ స్ఖలించేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మానసిక ఒత్తిడి నుండి బయటపడాలంటే మనం చెప్పుకునే అనులోమ విలోమ ప్రాణాయామం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చండి. అంటే ఒత్తిడిని తగ్గించడానికి అనులోమ విలోమ ప్రాణాయామం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఏదో ఒక స్థితిని తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వెన్నుముక నిటారుగా రెండు చేతులు ఈ విధంగా చిన్ముద్రలో తీసుకున్న తర్వాత మన యొక్క కుడి చేతిని అలా పైకి తీసుకోవాలి. కుడి చేయి బొటన వేలుగా ప్రక్కగా ఉన్న రెండు వేలు మూసివేస్తే దీన్ని నాసిక లేదా విష్ణు ముద్ర అని చెప్తాము. రైట్ నాస్ట్లు మూసివేస్తూ లెఫ్ట్ నాస్ట్ల్ నుంచి ఇన్హేల్ గాలి తీసుకోవాలి. లెఫ్ట్ నాస్ట్లు మూసివేస్తూ రైట్ నాస్ట్ల్ నుంచి ఎగ్జేల్. మరలా రైట్ నాస్ట్ల్ నుంచి ఇన్హేల్, రైట్ నాస్ట్లు మూసివేస్తూ లెఫ్ట్ నాస్ట్ల్ ఎగ్జేల్. ఇప్పుడు మెల్లగా లెఫ్ట్ నాస్ట్ల్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తూ రిలాక్స్. మనం చెప్పుకునే ఈ శీఘ్రస్ఖలన సమస్యకి ధ్యానం అనేది అయితే చేయండి. మనం ధ్యానంకి సంబంధించిన చాలా వీడియోస్ అయితే చేశాము. ఆ వీడియోస్ని డిస్క్రిప్షన్లో పెడతాను అండ్ స్క్రీన్లో కూడా పెడతాను, చూడండి ఒకసారి. తర్వాత సూర్య నమస్కారాలు అనేవి కూడా ఈ యొక్క సమస్యకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆ సూర్య నమస్కారాలు కూడా వీలైతే ఒక 12 సూర్య నమస్కారాలు అయితే చేయండి. రేపటి క్లాస్లో మరలా కలుద్దాము. ధన్యవాదములు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రోజు Yoga చూడండి, Yoga చేయండి. ధన్యవాదములు. నేను మీ RaviYoga.